నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయితలు శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు వసుంధర కలం పేరుతో రచించిన అమ్మాయే సన్నగా అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఎనిమిదిలో ఆంధ్రభూమి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆమె సన్నగా నాజుగ్గా ఉంటుంది. అందుకు కారణం ఆమె పాటించే ఆరోగ్య సూత్రాలే తప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వారానికి ఏడు రోజులు, రోజుకు పన్నెండు గంటలు ఆఫీస్ పని మీద ఉండటం కాదు. ఆమె ఎవరిని ఎదిరించడానికి భయపడదు. అందుకు కారణం ఆత్మాభిమానమే తప్ప నెల జీతం అరలక్ష దాటిందన్న పొగరు కాదు. ఆమె పేరు కవిత. చూపులకు అందమైన కవితలా ఉండటం అందుకు కారణం అనలేము. ఎందుకంటే పేరు పెట్టేటప్పుడు తల్లిదండ్రులకు ఆమె భావి గురించిన దూరదృష్టి ఉన్నదనిపించదు. చిన్నప్పటి నుంచి ఆమె తల్లిదండ్రుల దూరదృష్టి అంతా పెద్ద కొడుకు రవి మీదనే కేంద్రీకరించబడింది. అతన్ని డాక్టర్నో ఇంజనీర్నో చేయాలని ఎల్కేజీ నుంచే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్చారు. ఎనిమిదో తరగతి నుంచి కోచింగ్ సెంటర్స్లో తోమించారు. ఎంసెట్లో మరీ అంత మంచి ర్యాంకు రాకపోతే కంప్యూటర్ ఇంజనీరింగ్లో సీటు కోసం భారీ డొనేషన్ కట్టారు. వారి అదృష్టం బాగుండి రోజులు మారి అతగాడు క్యాంపస్ సెలక్షన్లోనే ఓ మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించి రెండేళ్లు తిరగకుండానే అమెరికా వెళ్ళి స్థిరపడ్డాడు. కవిత రవి కంటే ఆరేళ్లు చిన్నది. ఆమె పుట్టేసరికి ఆడపిల్లలందరూ ఇంజనీరింగ్ వైపు పరుగులెడుతున్నా తల్లిదండ్రులు మాత్రం కాలంతో పాటు ముందుకు వెళ్ళాలనుకోలేదు. అందుకు కారణం కవిత మేనమామ కొడుకు ఆహ్లాద్. అతడు కవిత కంటే ఐదేళ్లు పెద్ద. కవిత పుట్టగానే ఆహ్లాద్కి పెళ్ళాం పుట్టింది అన్నారు. ఆహ్లాద్ తల్లిదండ్రుల రుచులకు అభిరుచులకు అనుగుణంగా ఆమెను పెంచాలని వారి సంకల్పం. ఆమెను తెలుగు మీడియం స్కూల్లో చేర్పించి సంప్రదాయ పద్ధతుల్లో పెంచారు. మధ్య మధ్య మేనమామ వచ్చి కవిత పెంపకాన్ని సమీక్షించి తగిన సూచనలు ఇచ్చి వెళ్తూ ఉండేవాడు. కవిత ఇంటర్మీడియట్లో చేరాక ఆ ఇంటికి ఆహ్లాద్ రాకపోకలు పెరిగాయి. బీకాం పాస్ అయి ఎంబీఏలో చేరిన అతడు ఆమెకు తన అభిరుచులను గొప్పగా చెప్పేవాడు. ఆమె అందాన్ని పొగిడేవాడే తప్ప ఆమె అభిరుచులేమిటని అడిగేవాడు కాదు. అతడి గురించి తెలుసుకుని అందుకు అనుగుణంగా తను మారాలన్నది అతడి ఉద్దేశమని కవిత కనిపించింది. ఆ మాట ఫిర్యాదులా తల్లికి చెప్తే ఆమె ఆహ్లాద అంతర్యామిని ముచ్చటపడేది. తండ్రి కూడా తల్లికి వత్తాసేనని తెలిసాక తను చాప కింద నీరులా వ్యవహరించాలని గుర్తించింది కవిత.
ఆహ్లాద్ ఆమెను బీకాం చదవమన్నాడు. ఇంజనీరింగ్ చదువుతానందామె. తన మాట వినకపోతే ఆమెను పెళ్లి చేసుకోనని హెచ్చరించాడు ఆహ్లాద్. అతన్ని వదిలించుకునేందుకు అదొక మంచి అవకాశం అనుకున్న కవిత పట్టుదలగా చదివి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకుంది. రాత్రింబవళ్ళు కృషి చేసి ఏ కోచింగు లేకుండానే ఎంసెట్లో ఉమెన్స్ కోటాలో ఫ్రీ సీట్ వచ్చే ర్యాంకు తెచ్చుకుంది. అందుకు ఆమెకు లభించిన అభినందన పరంపరలు చూసేదాకా ఆ ర్యాంకు తెచ్చుకోవటం ఎంత కష్టమో ఆమె తల్లిదండ్రులకు తెలియలేదు. కూతురి అభిష్టాన్ని కాదనటానికి ఇబ్బంది పడిన తండ్రి, మీ అన్నయ్యకి ఎలా నచ్చ చెప్తావో నీ ఇష్టం అంటూ నెపం భార్య మీదకు నెట్టాడు. కవిత తల్లికి ఆ బాధ్యత తీసుకోవటం తప్పనిసరి అయింది. ఆమె కూతురు సాధించిన ర్యాంకు గొప్పతనం అన్నకు వివరించి ఇప్పుడు ఆమెను ఇంజనీరింగ్ చదవద్దనటం న్యాయం కాదని మనవి చేసుకుంది. ఆ వినయానికి అహం తృప్తి పడగా తన మేనకోడలు ఇంజనీర్ కావటం తనకు గర్వకారణమే అన్నాడాయన. అయితే దాన్ని వేరే ఊళ్ళో హాస్టల్లో పెట్టకు, రోజు ఇంటి దగ్గర నుంచే కాలేజీకి వెళ్ళొచ్చే ఏర్పాటు ఏదైనా చెయ్యి అంటూ తెలివిగా ఓ షరతు పెట్టాడు. ఆమెకు సీటు వచ్చిన కాలేజీ మావయ్య వాళ్ళ ఊరు. కవిత తల్లిదండ్రులు సందిగ్ధంలో పడ్డారు ఆ షరతుకు ఒప్పుకోవటానికి అనుకూలంగా లేకపోవటంతో. అప్పుడు తప్పనిసరి కవిత ఇంట్లో పెద్ద రాద్ధాంతమే చేసింది. దానికి ఆమె అన్నయ్య రవి కూడా మద్దతు పలికాడు. ఇంజనీరింగ్ చదవటానికి అసలు ఇబ్బంది సీటు తెచ్చుకోవటం ఒక్కటే, తెచ్చుకున్న సీటు వదులుకోవటం తెలివి తక్కువ అన్నాడు. కవిత తల్లికి ఆ విషయం తెలుస్తుంది. ఆమె బాగా ఆలోచించి ఇంజనీరింగ్ చదవటానికి ముందు వద్దని తర్వాత ఒప్పుకున్న అన్నయ్య హాస్టల్ విషయంలోనూ రాజీ పడకపోవడాన్ని సరిపెట్టుకుని ఆయనకు ఆ విషయం తెలియపరుస్తూ ఓ కార్డు రాసి పడేసింది. తనతో సంప్రదించకుండానే తన చెల్లి ఆ నిర్ణయం తీసుకుందని గ్రహించిన ఆయన మేనకోడలు తమ చెయ్యి దాటిపోతుందని భయపడ్డాడు. ఆయన ఆఘ మేఘాల మీద కవిత ఇంటికొచ్చి, ఏదో మాట వరుస కన్నాను కానీ ఇంజనీరింగ్ చదవాలన్నాక అవసరమైతే హాస్టల్లోనూ చేరాలి, అంత మాత్రానికి మొదటి నుంచి అనుకున్న సంబంధం కాదనుకుంటావా అంటూ అడక్కపోయినా చెల్లెలికి హామీ ఇచ్చాడు. అయితే మగపిల్లాడి తండ్రిగా తన హోదా పడిపోకూడదని, ఇంజనీర్ అయ్యాక ఆమె ఉద్యోగం చేయకూడదని కొత్త షరతు పెట్టాడు. ఆయన షరతులకు ఒప్పుకోవటంలో ప్రమాదం లేదని గ్రహించిన కవిత తల్లిదండ్రులు సరేనన్నారు. ఆమెను కాలేజీలో చేర్పించడానికి మేనమామ కూడా వెళ్ళాడు. అలా కవిత ఇంజనీరింగ్ కాలేజీలో చేరే సమయానికి ఆహ్లాద్ ఢిల్లీలో ఓ ప్రైవేటు బ్యాంకులో మంచి ఉద్యోగంలో చేరాడు. ఇట్టే నాలుగేళ్లు గడిచి కవిత ఇంజనీర్ అయింది. ఆమెకు క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి కంపెనీలో మంచి ఆఫర్ వచ్చిందని తెలిసిన మేనమామ ఆమె ఉద్యోగంలో చేరటానికి ససేమిరా అన్నాడు. అందుకు ఆమె తల్లిదండ్రులు తందానా తానా అంటూ పెళ్ళయ్యేదాకా ఆగి భర్త ఒప్పుకుంటే అప్పుడు ఉద్యోగం గురించి ఆలోచించమని కూతురికి చెప్పారు. అప్పుడు కవిత ఏమాత్రం ఆవేశపడకుండా, నా జీవితం నాది, నేను ఉద్యోగంలో చేరటానికి ఒకరి అనుమతి అవసరం లేదు అంది నెమ్మదిగా.
ఆమె హైదరాబాదులో ఉద్యోగంలో చేరటానికి బయలుదేరితే పెళ్ళయ్యాక భర్త సంగతి అటుంచి పెళ్లికి ముందే తల్లిదండ్రుల మాట లెక్క చేయని స్థాయికి ఆమె చేరుకున్నదని గ్రహించిన తల్లి విషయం తన అన్న కుటుంబానికి చేరవేసి అసహాయతను వ్యక్తపరిచింది. మేనల్లుడు తన కల్లుడయ్యే ఆశనిక వదులుకుందామే. రెండేళ్లలోనే కవిత ఉద్యోగంలో బాగా నిలదొక్కుకుంది. జీతం బాగా పెరగటమే కాక విదేశీ అవకాశాలు వెంటపడుతున్నాయి. పెళ్లి కాకుండా దేశం విడిచిపెడితే తల్లిదండ్రులు మరీ నొచ్చుకుంటారని తెలిసి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుందామె. ఆహ్లాదను పక్కన పెట్టినా పెళ్లి ఆమెకు సమస్యేమీ కాదు. ఇప్పటికే ఆమెను పెళ్లాడాలనుకుంటున్న యువకులు కొందరున్నారు. కవిత వాళ్ళ బయోడేటాలను తనదైన పద్ధతిలో విశ్లేషించుకుంది. వారిలో బాగా నచ్చిన రమేష్కి తనకంటే తన సంపాదన మీద ఆసక్తి ఎక్కువ అనిపించింది. అది తేల్చుకుందుకు ఆమె అతన్ని ఈట్ స్ట్రీట్లో కలుసుకుని, పెళ్ళయ్యాక నీ జీతం మనది, నా జీతంలో ప్రతి పైసా నా తల్లిదండ్రులది, నీకు ఓకేయేనా అని అడిగింది. రమేష్ అందుకు సరేనని, నీకులాగే నాకు నా తల్లిదండ్రులతో కమిట్మెంట్స్ ఉన్నాయి, అవి తీర్చుకునేందుకు ముందుగా ఓ ఐదు లక్షలు కావాలి, అవి నువ్వు సర్దగలిగితే తర్వాత మనం మనం చూసుకుందాం అన్నాడు. జీతం తనకి ఇవ్వకపోతే ముందు కట్నం ఇమ్మంటున్నాడని అర్థమైంది కవితకు. అతడు డబ్బు మనిషి అని, పెళ్ళయ్యాక అసలు రంగు మరి కాస్త బయటపడుతుందని అనుకుని అతన్ని దూరంగా ఉంచిందామె. ఆమెను ఇష్టపడ్డ మరొక యువకుడు రామచంద్ర సినిమా హీరోలా ఉంటాడు. అతని అందం చూసి డబ్బు హోదా ఉన్న లావణ్య అనే అమ్మాయి వెంటపడింది. కొన్నాళ్ళు ఆమెతో స్నేహం చేసిన రామచంద్రకు కవితను చూడగానే తొలిచూపులోనే ప్రేమ పుట్టింది. అతడు ఆమెను కలుసుకుని తనకు డబ్బు హోదా కంటే రూపలావణ్యాలే ముఖ్యమని, కవిత తనకు సరైన జోడి అవుతుందని చెప్పి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు. అతడి గురించి తెలుసుకుందుకు కవిత లావణ్యను కలుసుకుంది. ఆమె కవితతో, నాకు అతడంటే ఎంత ఇష్టమో చెప్పలేను, కావాలనుకుంటే అతడు అది అవకాశంగా తీసుకుని నన్ను మోసం చేయొచ్చు, కానీ అతడి సంస్కారం గొప్పది. ఏడాది పాటు కలిసి తిరిగినా మా మధ్య స్నేహం మినహా మరేమీ లేదు. నేను అతడికి నచ్చలేదు, అది నా దురదృష్టం. నువ్వు అతడికి నచ్చావు, అది నీ అదృష్టం అని నిట్టూర్చింది. ఆ మాటల్లో లావణ్య అతడిని ఎంతగా ప్రేమిస్తున్నది కవితకు అర్థమైంది. ఆ ప్రేమను కాదని కేవలం రూపలావణ్యాల కోసం తనేమిటో కూడా తెలుసుకోకుండా తొలి చూపులోనే ప్రేమించానంటున్న రామచంద్ర తనకు తగిన వరుడని ఆమెకు అనిపించలేదు. శాశ్వతం కాని అందచందాలకు ప్రాధాన్యం ఇచ్చేవాడు భార్యను సుఖపెట్టగలడని ఆమెకు తోచలేదు. అదీగాక ప్రేమంటే సాన్నిహిత్యంతో ఏర్పడేదని, చాలామంది వయసు ఆకర్షణను ప్రేమగా భావిస్తారని, రామచంద్ర ప్రేమ అటువంటిదేనని ఆమెకు అనిపించింది. ఫలితంగా ఈట్ స్ట్రీట్లో మరో యువకుడికి నిరుత్సాహం ఎదురైంది.
ఈట్ స్ట్రీట్లో ఆమెచే నిరాకరించబడిన మరికొందరికి కులం, మతం వగేరాలు కలవలేదు. ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో ఒక పెద్ద అభ్యంతరం కాకూడదు. కానీ ప్రేమాదోమ లాంటివేమీ లేకుండా అలాంటి పని చేసి తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టడం ఆమెకిష్టం లేదు. తన పెళ్లి విషయంలో ముందుగా పెద్దలకు ఒక అవకాశం ఇవ్వాలనుకుందామే. అప్పుడు ఆమెకు ఆహ్లాద స్ఫురించాడు. ఆహ్లాద్ తనకు స్వయాన బావ. అతనికి తనంటే చిన్నప్పటి నుంచి అభిమానం. తనకి అతడు బాగా తెలుసు. మనిషి మంచివాడు. పటాటోపం కాస్త ఎక్కువైనా తన కాళ్ల మీద తను నిలబడింది కాబట్టి అతన్ని వంచటం పెద్ద కష్టమేమీ కాదు. ఎటొచ్చి అతడి షరతు కాదని ఉద్యోగంలో చేరింది తను. అయితే ఇంతవరకు తన విషయంలో ఎప్పటికప్పుడు దిగొస్తూనే ఉన్నారు వాళ్ళు. అతను ఇంకా పెళ్లి చేసుకోలేదు కాబట్టి తను ఒప్పుకుంటే ఇప్పుడు దిగి రావచ్చు అనుకుందామే. తను ఉద్యోగంలో కొనసాగటానికి అభ్యంతరం లేకపోతే ఆహ్లాదను పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగానే ఉన్నట్లు తల్లికి సూచించింది కవిత. కూతురికి బావంటే ఇష్టమేనని గ్రహించిన కవిత తల్లి ఉత్సాహపడి తన అన్నకు నచ్చే పద్ధతిలో విషయం చెప్పింది. చిన్నప్పటి నుంచి కవిత వ్యక్తిత్వం తెలిసిన ఆహ్లాద్ కుటుంబ సభ్యులు కూడా ఆమెను వదులుకునేందుకు సిద్ధంగా లేరు. ఒకటి రెండేళ్లు ఉద్యోగం చేస్తే ప్రపంచం తెలిసొచ్చి అందులో ఆడపిల్లకుండే సాధక బాధకాలు తెలిసి పెళ్లికి సుముఖురాలవుతుందని వారి ఊహ. కవిత మంచి అమ్మాయని, ఇంటి పట్టున ఉంటే భర్తను సుఖపెట్టి వంశానికి పేరు తెస్తుందని వారి ఆశ. ఆమె ఉద్యోగం చేసినా ఎవరినో ప్రేమించి కాని పని చెయ్యదని వారి నమ్మకం. ఇప్పుడు ఆ ఊహ, ఆశ, నమ్మకము నిజమైనట్లు ఆ ఇంట్లో పెద్దలు బంతిని ఆహ్లాద్ కోర్టులోకి నెట్టారు. ఆహ్లాద్ కూడా అందుకు సిద్ధంగానే ఉన్నాడు. కవితకు నేనంటే ఇష్టం, అదంటే నాకు ఇష్టం. నేను దాన్ని ఉద్యోగం చెయ్యొద్దంటాను, అది ఉద్యోగం మాననంటుంది. ఇక ఈ విషయం మేమిద్దరం ముఖాముఖి మాట్లాడి తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. కవితను నాకు అనుకూలంగా మార్చుకోగలనని నా నమ్మకం అన్నాడు అతను. ఇరుపక్షాల పెద్దల దీవెనలు అందుకున్న ఆహ్లాద్ ఉత్సాహంగా నమ్మకంగా కవితకు ఫోన్ చేశాడు. ఫలితంగా కవితకు మరొక ఈట్ స్ట్రీట్ సమావేశం. ముందు ఆహ్లాద్ తన వెంట పడుతున్న ఆడపిల్లల వివరాలిచ్చి, వాళ్ళందరినీ కాదనటానికి కారణం నీ మీద నాకున్న ప్రేమ, అర్థం చేసుకుంటావని చెప్తున్నాను అన్నాడు. కవిత వెంటనే తన వెంటబడ్డ యువకుల వివరాలిచ్చి, నాకు నచ్చే వ్యక్తిత్వం లేదని వాళ్ళని కాదనుకున్నాను, పెళ్ళికి ప్రేమ కంటే వ్యక్తిత్వం ముఖ్యం, అర్థం చేసుకుంటావని చెప్తున్నాను అంది. దెబ్బతిన్న ఆహ్లాద్ ఆమెను ఎలాగైనా దెబ్బతీయాలని, నా ప్రేమకు కారణం మన సాన్నిహిత్యమే తప్ప నీ అందచందాలు కావు. ఆ ప్రేమతోనే నాకు ఇష్టం లేకపోయినా ఇంజనీరింగ్ చదవనిచ్చాను. వేలకు వేలు సంపాదించి నా చేతిలో పోస్తావని తెలిసి ఉద్యోగం చెయ్యొద్దు అంటున్నానంటే నాకు డబ్బాస ఏమాత్రమూ లేదని అర్థం. ఇప్పటికైనా నా గొప్పతనం నీకు తెలుసుండాలి అన్నాడు అతిశయంగా.
నువ్వు ఇంజనీర్ చదవాలని నా కోరిక. ఎప్పుడైనా నీకు చెప్పానా? నీ చదువు నీ ఇష్టం అనుకున్నాను. నువ్వు బీకాంలో చేరితే నేనేమీ అనలేదు. నువ్వేమో ప్రతిసారి నా విషయంలో కలగ చేసుకుంటున్నావు. నా ఇష్టానికి వ్యతిరేకంగా షరతులు పెడుతున్నావు. అది గొప్పతనం అని నేను అనుకోను అంది కవిత వెంటనే. ఏమనాలో తెలియని ఆహ్లాద్, నేను ఇంజనీర్ కావాలని మనసులో అనుకుంటే ఎలా తెలుస్తుంది? ఒక్కసారి నువ్వు బయటకనుంటే నీ కోరిక తీర్చేవాణేమో అన్నాడు ఆహ్లాద్. దొరికావులే అనుకుంది కవిత మనసులో. అదే నిజమైతే నా మనసులో ఇప్పుడు మాట ఉంది, బయటికి చెప్తే పాటిస్తావా అంది. అది నాకు తెలుసు, నిన్ను ఉద్యోగం మానమని చెప్పొద్దంటావు అంతేగా అంటూ నవ్వాడు ఆహ్లాద్. కాదు బావా, నువ్వు ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోవాలనుంది నాకు, సమ్మతమేనా అంది కవిత. ఆహ్లాద్ తెల్లబోయి ఇదేం కోరిక అన్నాడు. ఏమో మనసులో మాట చెప్పమన్నావు, చెప్పాను, తర్వాత నీ ఇష్టం అంది. నేను ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఎలా గడుస్తుంది? నాన్న రిటైర్ అయిపోతారు, మాకు ఉద్యోగం తప్ప వేరే ఆస్తులు లేవు అన్నాడు ఆహ్లాద్ చిరాగ్గా. అయితే ఏం, నా ఉద్యోగం ఉందిగా, పెళ్ళయ్యాక నిన్ను అత్తని మామయ్యని నేను పోషిస్తాను అంది కవిత తాపీగా. ఆహ్లాద్ ముఖం ఎర్రబడింది. అంటే పెళ్ళయ్యాక నేను చేతగాని వాడిలా ఇంట్లో కూర్చుని నీ సంపాదన తినాలంటావు అన్నాడు. అంటే పెళ్ళయ్యాక ఇంట్లో కూర్చుని నీ సంపాదన తింటే నేను చేతకాని తానని నీ అభిప్రాయం, అవునా అంది కవిత వెంటనే. స్వాభిమానం ఉన్న ఓ ఆధునిక యువతితో మాట్లాడుతున్నానని అప్పటికి స్ఫురించిన ఆహ్లాదికి కాసేపు నోట మాట రాలేదు. నెమ్మదిగా తేరుకుని, చేతకాని దానివని నిన్నంటే మా అమ్మను కూడా అవమానించినట్లే కదా. గృహిణిగా ఇంట్లో ఉంటూ ఆడది చేయగల అద్భుతాలు మగవాడికి అసాధ్యం. ఇంటి పనుల విషయంలో మగాడి చేతకానితనం మా ఇంట్లోనే ఎన్నో మార్లు రుజువైంది, ముఖ్యంగా పిల్లల పెంపకంలో అన్నాడు గెలిచినట్లుగా. కవిత అతన్ని అదోలా చూసి, ఒకప్పుడు ఆడది గడప దాటితే ఎందుకు పనికిరాదంటూ ఆమెను వంటింటి కుందేలుని చేశారు. అందుకు ఆమె పౌరుషపడి గడప దాటి తనేమిటో నిరూపించుకుంటోంది. నేను అదే చేస్తున్నాను. నువ్వు అలాగే పౌరుషపడి ఇంట్లో నువ్వేమిటో నిరూపించుకునే ప్రయత్నం చెయ్యాలి కానీ ఇదేమిటి చేతకాని వాణ్ణని ఇలా నిర్మోహమాటంగా చెప్పుకుంటున్నావు అంది. ఈ ప్రశ్నకు ఆహ్లాద్ వద్ద సమాధానం లేదు. కవితే మళ్ళీ చెప్పింది, స్త్రీని ఆది పరాశక్తి అని అందలం ఎక్కించారు. మాతృదేవోభవ అంటూ గౌరవ స్థానంలో ప్రథమ తాంబూలం ఇచ్చారు. కలకంఠి కంట కన్నీరొలికిన అనర్థం అంటూ ఆమెకు రక్షణ కల్పించారు. ఎన్ని చేసినా గడప దాటి తనేమిటో నిరూపించుకునేదాకా తనకు లభించే గౌరవం అసలైనది కాదని గ్రహించటానికి ఆడదానికి ఇన్నేళ్లు పట్టింది అంటూ ఇక చెప్పాల్సింది ఏమీ లేనట్లు అతని వంక చూసింది.
నా గురించి తప్పుగా అనుకుంటున్నావు కవిత. నువ్వు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి భార్య సుధ గురించి వినే ఉంటావు. జ్ఞానంలో పరిజ్ఞానంలో భర్తకి ఏమీ తీసిపోని ఆమె తామిద్దరిలో ఒకరు ఇంటి బాధ్యతలు తీసుకోక తప్పదనుకున్నప్పుడు తాను గృహిణిగా మిగిలిపోవాలనుకుందే తప్ప నీకులా అనలేదు. నేను నిన్ను ఉద్యోగం చెయ్యొద్దంటున్నది ఆమె ప్రేరణతోనే అన్నాడు ఆహ్లాద్. ఆహ్లాద్ బావా, నారాయణమూర్తి సుధని పెళ్లికి ముందు శాసించలేదు. పెళ్ళయ్యాక వారిద్దరూ కలిసి సమిష్టిగా సామరస్యంతో తీసుకున్న నిర్ణయం అది. ఆ నిర్ణయం ప్రేరణ అయితే నీ పేరులో నాకు స్ఫురించేది అహం మాత్రమే. ఆమె వ్యక్తిత్వం ప్రేరణ అయ్యే స్థాయికి నువ్వు ఎదిగితే నాకు నిజంగా నీ పేరులో ఆహ్లాదం స్ఫురిస్తుంది. నువ్వు ఆ స్థాయికి ఎదిగేలోగా ఆ స్థాయి వ్యక్తి నాకు తటస్థ పడకపోతే మరొకసారి పెళ్లి ప్రపోజల్తో నా దగ్గరికి రావచ్చు అంటూ సన్నగా అరనవ్వు నవ్వి లేచింది కవిత. ఆ సన్నని అరనవ్వుకి అర్థం తెలిసిన ఆహ్లాద్ మతి తప్పి మంచాన పడితే అందుకు రొమాంటిక్ కారణాలు వెతికే అబ్బాయిలు మారాలి. ఎందుకంటే అమ్మాయిలు మారుతున్నారు, వారి నవ్వులకు అర్థాలు మారుతున్నాయి. మరి కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.